చుక్కా రామయ్య ఈయన ప్రముఖ విద్యావేత్త, అందరికి కూడా సుపరిచితమే చుక్కా రామయ్య. ఈయనకు మరో పేరు కూడా ఉంది, ఐఐటి రామయ్య అని పిలుస్తారు. ఈయన ఇన్స్టిట్యూట్లలో చదువుకున్న వాళ్ళకి ఎక్కువగా ఐఐటి ర్యాంకులు వస్తాయని చెప్పేసి ఒక విశ్వాసం అనమాట. అయితే ఆయన వంద సంవత్సరాలు జరుపుకోవటం మరొక విశేషం. ఈ మధ్యకాలంలో ప్రముఖులు వంద సంవత్సరాలు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా అరుదు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే మాత్రం ఇంటికి వెళ్ళి ఆయనకు శుభాకాంక్షలు చెప్పి ఆయన ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. ఆయన అంటే విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారని ఈ సందర్భంగా కొనియాడటం కూడా జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్ అవ్వచ్చు, అలాగే chandrababu నాయుడు పీరియడ్ అవ్వచ్చు, అంటే వాళ్ళ హయాంలో చుక్కా రామయ్య యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకొని ఐఐటి విద్యా వ్యవస్థలను కూడా నెలకొల్పడం జరిగింది. మొత్తానికి చుక్కా రామయ్య అంటే ఇంకా ఆరోగ్యంతో, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఉండాలని మనం కూడా కోరుకుందాం.